నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్విసప్తతితమః సర్గః, 72వ సర్గ. శత్రుఘ్నుడు వాల్మీకి అనుజ్ఞ పొంది అయోధ్యకు వెళ్ళి రామాదులతో కలసి అక్కడ 7 రోజులు ఉండి మరల మధురకు బయలుదేరి వెళ్ళుట. తం శయానం నరవ్యాఘ్రం నిద్రానాభ్యాగమత్తదా చింతయానమనేకార్థం రామగీతమనుత్తమం. అనేకములైన అర్థములు కల రామునికి సంబంధించిన గీతమును గూర్చి ఆలోచించుచు శయనించిన ఆ శత్రుఘ్నునికి అప్పుడు నిద్ర రాలేదు. తస్య శబ్దం సుమధురం తంత్రీలయ సమన్వితం శ్రుత్వా రాత్రిర్జగామాశు శత్రుఘ్నస్య మహాత్మనః. చాలా మధురము వీణాతంత్రుల లయకు సరిపడునది అయిన ఆ రామచరిత గీతధ్వనిని వినుచుండగా శత్రుఘ్నునకు రాత్రి శీఘ్రముగా గడచిపోయెను. తస్యాం రజన్యాం వ్యుష్టాయాం కృత్వా పౌర్వాహ్ణికక్రమం ఉవాచ ప్రాంజలిర్వాక్యం శత్రుఘ్నో మునిపుంగవం. ఆ రాత్రి తెల్లవారిన పిదప శత్రుఘ్నుడు పూర్వాహ్ణ కార్యక్రమమును పూర్తి చేసుకొని అంజలి ఘటించి వాల్మీకితో ఇట్లు పలికెను. భగవన్ ద్రష్టుమిచ్ఛామి రాఘవం రఘునందనం త్వయానుజ్ఞాతమిచ్ఛామి సహైభిః సంశితవ్రతైః. ఓ పూజ్యుడా, రఘువంశీయులకు ఆనందకరుడైన రాముణ్ణి చూడవలెను అని కోరుచున్నాను. గొప్ప తపోనియమము కల ఈ మునుల అనుజ్ఞను నీ అనుజ్ఞను కోరుచున్నాను. ఇత్యేవం వాదినం తం తు శత్రుఘ్నం శత్రుసూదనం వాల్మీకి సంపరిష్వద్య విససర్జ స రాఘవం. వాల్మీకి శత్రు సంహారకుడైన ఆ శత్రుఘ్నుని మాటలు విని ఆతనిని కౌగిలించుకొని వెళ్ళుటకు అనుమతిచ్చెను. సోభివాద్యమునిశ్రేష్ఠం రథమారుహ్య సుప్రభం అయోధ్యామగమత్తూర్ణం రాఘవోత్సుక దర్శనః. శత్రుఘ్నుడు వాల్మీకి నమస్కరించి మంచి కాంతిగల రథమును ఎక్కి రాముని దర్శనమునకై ఆతురతతో శీఘ్రముగా అయోధ్యకు వెళ్ళెను. సప్రవిష్టః పురీం రమ్యాం శ్రీమానిక్ష్వాకునందనః ప్రవివేశ మహాబాహుర్యత్ర రామో మహాద్యుతిః. ఇక్ష్వాకు వంశమునకు ఆనందమును కలిగించు మహాబాహువైన ఆ శత్రుఘ్నుడు రమ్యమైన ఆ అయోధ్యకు వెళ్ళి గొప్ప కాంతిగల రాముడు ఉన్న భవనమునకు వెళ్ళెను. సరామం మంత్రి మధ్యస్థం పూర్ణచంద్ర నిభాననం పశ్యన్నమర మధ్యస్థం సహస్రనయనం యథా. అతడు పూర్ణచంద్రుని వంటి ముఖముగల మంత్రి మధ్యయందు దేవతల మధ్యయందున్న ఇంద్రుడు వలె ఉన్న రాముణ్ణి చూచుచు ప్రవేశించెను. సోభివాద్య మహాత్మానం జ్వలంతమివ తేజసా ఉవాచ ప్రాంజలిర్వాక్యం రామం సత్యపరాక్రమం. శత్రుఘ్నుడు తేజస్సుతో ప్రజ్వలించుచున్నట్లున్న సత్యమైన పరాక్రమము గల రామునికి నమస్కరించి అంజలి ఘటించి ఇట్లు పలికెను. యదా జ్ఞప్తం మహారాజ సర్వం తత్కృతవానహం హతః సలవణః పాపః పురీ చాస్య నివేశితా. ఓ మహారాజా, నీవు ఆజ్ఞాపించిన విధముగా అంతా చేసినాను. పాపాత్ముడైన లవణుణ్ణి సంహరించి ఆతని పురమును నిర్మించితిని. ద్వాదశైతే గతా వర్షాస్త్వాం వినా రఘునందన నోత్సహేయమహం వస్తుం త్వయా విరహితో నృప. ఓ రామా, నీవు లేకుండగా ఈ 12 సంవత్సరములు గడచినవి. ఓ రాజా, నీవు లేకుండా నేను అక్కడ నివసించుటకు ఇచ్చగించను. సమే ప్రసాదం కాకుత్స్థ కురుష్వామిత విక్రమా మాతృహీనో యథా వత్సో నచిరం ప్రవసామ్యహం. అమితమైన పరాక్రమము గల ఓ రామా, నీవు నా విషయమున అనుగ్రహింపుము. తల్లిలేని లేగదూడవలె నేను చాలకాలము దూరముగా ఉండజాలను. ఏవం బ్రువాణం కాకుత్స్థ పరిష్వజ్యేదమబ్రవీత్ మా విషాదం కృథా శూర నైతత్క్షత్రియ చేష్టితం. ఇట్లు మాట్లాడుచున్న శత్రుఘ్నుణ్ణి రాముడు కౌగిలించుకొని ఇట్లు పలికెను. ఓ శూరుడా, విషాదము చెందకుము. ఇది క్షత్రియులు చేయవలసినది కాదు. నావసీదంతి రాజానో విప్రవాసేన రాఘవా ప్రజాహి పరిపాల్యాహి క్షత్రధర్మేణ రాఘవా. ఓ శత్రుఘ్నుడా, ప్రవాసము చేత రాజులు దిగులు చెందరు. ప్రజలను క్షత్రియ ధర్మానుసారముగా పాలించవలెను కదా.
కాలే కాలే తు మాం వీర అయోధ్యామవలోకితుం ఆగచ్చత్వం నరశ్రేష్ఠ గంతాసి చ పురం తవ. నరులలో శ్రేష్ఠుడవైన వీరుడా, అప్పుడప్పుడు నన్ను చూచుటకై అయోధ్యకు వచ్చుచుండుము. తిరిగి నీ పట్టణమునకు వెళ్ళవచ్చును. మమాపిత్వం సుదయితః ప్రాణైరపి న సంశయః అవశ్యం కరణీయం చ రాజ్యస్య పరిపాలనం. నీవు నాకు కూడా ప్రాణముల కంటే ఇష్టుడవు, సంశయము లేదు. రాజ్యపాలనము తప్పక చేయవలసినది కదా. తస్మాత్వం వస కాకుత్స్థ సప్తరాత్రం మయా సహ ఊర్ధ్వం గంతాసి మధురాం సభృత్య బలవాహనః. ఓ శత్రుఘ్న, అందువలన నీవు నా దగ్గర ఒక వారము రోజులు ఉండుము. తరువాత నీ భృత్యులతోనూ సైన్యములతోనూ వాహనములతోనూ కలిసి మధురకు వెళ్ళగలవు. రామస్యైతద్వచ శ్రుత్వా ధర్మయుక్తం మనోనుగం శత్రుఘ్నో దీనయా వాచా బాఢమిత్యేవ చాబ్రవీత్. శత్రుఘ్నుడు ధర్మసమ్మతములు మనోహరములు అయిన రాముని మాటలు విని దీనమైన వాక్కుతో తప్పక అట్లే చేసెదను అని పలికెను. సప్తరాత్రం చ కాకుత్స్థో రాఘవస్య యథాజ్ఞయా ఉష్య తత్ర మహేష్వాసో గమనాయోపచక్రమే. మహాధనుర్ధరుడైన శత్రుఘ్నుడు రాముని ఆజ్ఞ ప్రకారము ఒక వారము అక్కడ ఉండి వెళ్ళుటకు ప్రయాణమయ్యను. ఆమంత్ర్యతు మహాత్మానం రామం సత్యపరాక్రమం భరతం లక్ష్మణం చైవ మహారథముపారుహత్. మహాత్ముడైన సత్యమైన పరాక్రమము గల రాముని వద్ద, భరతుని వద్ద, లక్ష్మణుని వద్ద సెలవు తీసుకొని మహారథమును ఎక్కెను. సదూరానుగతో వీరో లక్ష్మణేన మహాత్మనా భరతేన చ శత్రుఘ్నో జగామాశు పురీం తదా. అప్పుడు మహాత్ముడైన లక్ష్మణుడు భరతుడు చాలా దూరము వచ్చి సాగనంపగా వీరుడైన ఆ శత్రుఘ్నుడు శీఘ్రముగా తన నగరమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ద్విసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.